నమస్తే అండి, నా పేరు Jayanthi Vishnu Priya, మాది కొంతమూరు. మార్గశిర పౌర్ణమి సందర్భంగా నేను పాడబోయే అన్నమయ్య కీర్తన ఏమమ్మ యశోద, రాగం కాంబోజి. నాకు ఈ అవకాశం ఇచ్చిన నువ్వు వెంకటలక్ష్మి గారికి నమస్కారం. ఏమమ్మ యశోద మీ ఇంటికి నేము వచ్చితే గాము వంటి బిడ్డనిచ్చి కలుపడజేసితి. ఏమమ్మ యశోద మీ ఇంటికి నేము వచ్చితే గాము వంటి బిడ్డనిచ్చి కలుపడజేసితి. పాలుగారి సెలవుల బక్కున జెక్కు మీటితే వేలు వెట్టితే లోకాలు వెళ్ళి విరిసి. పాలుగారి సెలవుల బక్కున చెక్కు మీటితే వేలు వెట్టితే లోకాలు వెళ్ళి విరిసి. వీలినేము ఉగ్గువెట్ట వెరతము మీవాడు బాలుడాదేయముగాక పట్టవమ్మా. ఏమమ్మ యశోద మీ ఇంటికి నేము వచ్చితే గాము వంటి బిడ్డనిచ్చి కలుపడజేసితివి. నెమ్మిదొడ మీద నుండి నిలువు నూరు వండిని పమ్మి నాలుగు మోముల పాపడులోననున్నాడు. నెమ్మిదొడ మీద నుండి నిలువు నూరు వండిని పమ్మి నాలుగు మోముల పాపడులోననున్నాడు. నెమ్మది బాలు ఓయగానే వెరతు మీవాడు. నెమ్మది బాలు ఓయగానే వెరతు మీవాడు. ఇమ్ముల వీడు మానిస ఎవ్వడో కాక. నెమ్మది బాలు ఓయగానే వెరతు మీవాడు. ఇమ్ముల వీడు మానిస ఎవ్వడో కాక.
ఏమమ్మ యశోద మీ ఇంటికి నేము వచ్చితే గాము వంటి బిడ్డనిచ్చి కలుపడజేసితి. ప్రక్కన నీరాచితి బయ్యదలో నిడుకొంటి మక్కువ నాకే తాను మగడైనాడు. పక్కన నీరాచితి బయ్యదలో నిడుకొంటి మక్కువ నాకే తాను మగడైనాడు. చిక్కిన పనులింకేమి చెప్పగానే వెరతును ఎక్కువ శ్రీ వెంకటేశు ఇతడే పోయమ్మా. చిక్కిన పనులింకేమి చెప్పగానే వెరతుమా ఎక్కువ శ్రీ వెంకటేశు ఇతడే పోయమ్మా. ఏమమ్మ యశోద మీ ఇంటికి నేము వచ్చితే గాము వంటి బిడ్డనిచ్చి కలుపడజేసితి. గాము వంటి బిడ్డనిచ్చి కలుపడజేసితి ఏమమ్మ యశోద. ధన్యవాదములండి.